అవి జరగకుండా ఉండే విధంగా స్టే తీసుకొచ్చారు. దాని తర్వాత ఈ కానిస్టేబుల్ దీంట్లో జగన్ గవర్నమెంట్ జగన్ గారి గవర్నమెంట్ ఏం చేశారంటే, దీంట్లో కానిస్టేబుల్లో హోమ్ గార్డ్స్ ఉన్న వాళ్ళకి అంతకుముందు ఎయిట్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేది మేడం రిజర్వేషన్ అనేది. దాన్ని అమాంతం fifteen percent twenty five twenty five percent అంటే ఫార్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ పెంచేశారు మేడం. దానివల్ల జనరల్ అభ్యర్థులు చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పి వాళ్ళే రిజర్వేషన్ ఇచ్చి మళ్ళీ దాని వాళ్ళే సుప్రీంకోర్టు కేసు కేసు వేశారు మేడం. దానివల్ల అటు ఇటు తలమానికలు అయిపోయి రెండు వేల ఇరవై రెండు నుంచి ఫీజులు కట్టుకుంటూ కాకినాడలోనే బతుకుతున్నాం మేడం. మీరు ఇక్కడికి వస్తారని తెలిసి మేము కాకినాడ నుంచి వచ్చాం మేడం ఇక్కడికి మిమ్మల్ని కలవడం కోసం. ఆల్రెడీ మీరు డిఎస్సి అభ్యర్థులకి, నెక్స్ట్ గ్రూప్ గ్రూప్స్ అభ్యర్థులకి మీరు న్యాయం చేశారు మేడం. మేము ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు మేడం. రాత్రి మేడంని కలిసాము, హోమ్ గార్డ్ హోమ్ మినిస్టర్ మేడంని కలిసాము, అందరినీ కలిసాము. కానీ మిమ్మల్ని కూడా కలిస్తే మీ ద్వారా మీ మీ వాయిస్ మాకు వినిపిస్తుంది అని చెప్పి, మా కోసం వినిపిస్తుంది అని చెప్పి.
ధర్నాలో ఉన్నా నేను.
Reservation reservation problem next.
forty percent చేసి హోమ్ హోమ్ గార్డులు ఇచ్చేసారు.
మళ్ళీ చేయమంటారా?
ఆ హోమ్ గార్డులు వెళ్ళి
ఆ.
పాస్ అయ్యి మేడం, ప్రిలిమ్స్ పాస్ అయ్యి మేడం.
ఆ, ఆ.